ఒక ముద్ది రాదే.
ఏ ఊకో, అవన్నీ పెళ్లి తర్వాతే.
ఏ నీ సిగ్గు గంగల గలవ. ఓ కొడుక నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది. ఓ కొడుక నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది. నా బోరు నాకు నిజంగానే ముద్దు పెట్టింది. నా బోరు నాకు నిజంగానే ముద్దు పెట్టింది. నా బోరు నిజంగానే ముద్దు పెట్టింది.
అయ్యో
నా బోరు నిజంగానే ముద్దు పెట్టింది.
అయ్యో, అవన్నీ ఎందుకు రా, నువ్వు నాకు ఉండంగా, నువ్వు ఉంటే సరిపోతుంది నాకు.
నువ్వు ఉన్నాక అన్నం ఏందని అంటే ఇంకో 2 ఎకరాలు ఆయన గుట్ట కింద కూడా పంపుతున్నావు. నువ్వు గట్ల ఎందుకంటే బుజ్జి, నేను ఏడికి పోతేనే. ఒక బుజ్జి మీ అయ్యత్తాను.
నల్లగొపడ ఇక్కడ ఏం చేస్తున్నావురా? అల్లుడు అల్లుడు అంటే నాకు కొంప చూస్తాను.
ఆగు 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 మామ, ఒక 2 నిమిషాలు ఆగు మామ.
ఏయ్ ఓఫరే, ఏం చేస్తాను ఇక్కడ?
మామ దాన్నే మనకు ఆగు మామ,
అది కాదు బాపు,
ఎంతసేపు నీ గురించి తిరగబట్టి.
మామ ఆగు మామ.
హల్ మామ ఎవరా నీకు? అవులే, మంచోడు మంచోడు గిటువంటి పని చేస్తున్నావా? నల్ల వంకపడ, నీకనే తెలియలేదా ఎవరి?
అది కాదు బాపు.
ఏందే ఏం కాదే, ఎంతసేపు నీ గురించి చూడబట్టి నేను. ఇక్కడ ఏం చేస్తారు మీరు ఇక్కడ? ఇదేనా పద్ధతి?
ఊకుండు
అవురా, అగ్గిపెట్టంత జాగలేదని ఎగిరెగిరి పడతాను ఏంద్రో?
నీ ఇగ్గనుకున్నది నా అంక అంత జాగా నువ్వు ఆగుతలేవు. మీ తాతలు సంపాదించిన జాగా ఇక నువ్వు దాన్ని పీక్ కట్టలు కట్టి సంపాదించినవి. ఇక ఏం మాట్లాడుతున్నావు?
చేనుకోతాడు కదా, కైకిలి రోజు రెక్కల కట్టని చేస్తాడు, కడతాడు బాబు బంగ్లాలు భవంతులు. నువ్వు ఊకుంటే ఏం లొల్లి రకాంతోటి నీకు?
వాళ్ళ అయ్యకు తెలియదు అసలు ముచ్చట.
అద్ర అద్రవారి అద్రవారి.
2 ఎకరాల జాగా అమ్మిండు కట్ట కిందిది.
అవురా, నువ్వు ఎసొంటి భాగవతం ఎత్తున్నావో ఎవరికి తెలియదు అనుకుంటున్నావారా? అయ్యా 10 ఎకరాలు సంపాదించిండు, ఆయన నాకేంది దిల్దారుగా తిరుగుతా నేను అని లేని లేని వేషాలు కట్టుకుంటా కడతొక్కులు పక్కతొక్కులు తొక్కుంటా ఇక నేను సంసారిని నేను మంచోడిని అని అంటున్నావా? ఊళ్ళో అందరూ కోడై గుర్తుర్రా నేను సంసారిని అని సాలు చెప్పబడుతుంది. నువ్వు ఎసొంటోని ఈడ ఎవరికి తెలియదు అనుకుంటున్నావేంది? నువ్వు లంగమైనా కానీ కాపాడుకుంటుర్రు నీ అవ్వ, నీ చెల్లె, నీ అన్న, నీ అయ్యా.
అని పెళ్ళం కూడా వెనకేసుకొచ్చుకుంటారు గట్లా.
ఇంకా మా తెలియని ముడతారు ఇలాట మంచోళ్ళట, ఊళ్ళందరూ కాపాడుతున్నారట మిమ్మల్ని కదా.
ఓ మనుషులాట.
మీరు ఎసొంటోళ్ళు మా ఎరికే లోకానికి.
అరే నీ ఇల్లు జాగా నా ఆకలి లేదు, నీకు నా బిడ్డగా ఉన్నా రావులే.
నీ కొడుకు సంసారి పొక్కనా బయట పడ్డదా భాగవతం? నీకు బంగ్లాలు భవంతులు ఉండొచ్చు మామా, మరి అగ్గిపెట్టంత ఇల్లు లేకపోవచ్చు, కానీ గౌరవం ఉంది మామ. నీ ఇల్లు కంటే పెద్ద గౌరవం ఉంది మా ఊళ్ళే. నా తమ్మునికి ఏం లేదనుకోకు, నీకేమెరక? నా తమ్మునికి ఏం లేదని అంటానవా? నా మొగని కూడా తెలియదు ముచ్చట, నేను చెప్తాను. నా అయ్యా చచ్చిపోయే ముంగట 11 ఎకరాల భూమి నా తమ్ముని పేరిట రాసి మరీ చచ్చిండు. నీకేమెరక? ఏం మాట్లాడతాను? ఏం లేదు ఏం లేదని.
మాకు లేదు కావచ్చు, నా తమ్మునికి లేదా?
అవు చిన్నబాపు, నాదే తెలుగు నాదే ఎగురం అని మాట్లాడుతున్నావు. నువ్వు సంపాదించినావా? నీ అవ్వయ్య సంపాదిస్తే నీ కొడుకు ఊరంతా ఊరేగుతుండు. మేము లంగలమా దొంగలమా? ఈ ఊళ్ళే నా పెళ్ళం కానీ నేను కానీ ఎంత మంచిగా మాట్లాడతాం. ఎవరు సొమ్ము తినలే, ఎవరి జోలికి ఇవ్వరకు మేము పోము. ఎండకుండోళ్ళం నీడకు తీస్తాం మేము, తెలుసా? మాట వాళ్ళే మంచితోటి.
అరే వీడు చేయబట్టి ఊర్లే ఇజ్జత్ మానం పోయింది, నా పరువు అయింది. అరే మనం ఫోన్ తీసుకుని బాగా సపడగా నాడు అవులో మొహం దాన.
చూసినావా ఎంత బలుపు ఉంది ఇలా, బలుపు బద్దలు కానీ ఇలా చెడిచేర్రవో ఇలా చక్కలు కానీ.
గట్లా ఇజ్జత్ తీసి మోపి వేసిండు అటు చూసినావా? ఈడే తప్పంటాడు, మరి దాని ఏం తప్పులేదు చెప్పు. ఒక్క చేతితోటి కొడితే చప్పట్లు రావే, రెండు చేతులతో కొడితే చప్పట్లు కొడతాయి. ఇద్దరు కలిసి తప్పు చేసిరు కావచ్చు, మరి గిట్లా కాదు గట్ల కాదు అని అడిగి చెప్పాలి కదా. నువ్వు గట్టిన ఇజ్జత్ తీసినాక మోపోయినావు. ఈడు మీ ఇంటికాడ ఉంటే ఏం పోవే, నా తమ్ముడు నా తమ్ముడు మన ఇంటికాడ ఉండంతి, నా చెప్తింటలేడు ఇట్లా అట్లా అని కూడా మాట్లాడి ఆయన ఇంటికి తోలుకత్తివి. మన ఊళ్ళో ఇప్పుడు ఇజ్జత్ తీయబట్టే మంచిగా ఉందా ఇప్పుడు?
అరే నాకే వెరకాడు గట్లా చేస్తాడు అని నువ్వు నన్ను అంటావు మళ్ళా.
మరి గిట్లా గిట్లా కాదు గిట్లా అని చెప్పిన ఎవరైనా నా బామ్మర్ది అంటేనేమో తప్పిగా. మాజాలుగా నాడు ఇంటి మొక్కం నాడువిగా. ఇజ్జతి మానం మనం ఓపెన్ చేసి ఇజ్జతి మానం తీరం అన్నీ ఏవి లేవు ఇక. అవురా, ఇన్నొద్దుల నుంచి నేను ఏదో పోరని వాని సప్లెంట్ ఊకుంటున్నా. అందరి ముందట నన్ను ఇంటికి తీసేసినట్టు తీసేత్తివి. ఇవాళ వేసిన భాగవతం ఏందిరా? వాళ్ళు పోషమ్మ కాడగా ఎట్లా మాట్లాడారు చూడు, విన్నావు కదా నువ్వైతే. ఇలా జరిగిన భాగవతానికి పోషమ్మ కాడ మంచిగా ఇలా పోయి పెద్ద మనుషులను పిలుచుకొస్తారు, ఇక మంచిగా పంచాయతీ పెడతారు. ఏం మాట్లాడతావు రైగా? ఏమో ఇద్దరు బండలోళ్ళ నిలబడరు, సప్పుడు చేయరు. అవునే, ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడాలి, నేనేం మాట్లాడాలి?
మరి అబ్బో నా తమ్ముడు నా తమ్ముడు ఒక్క తమ్ముడు అన్న ఎందుకంటున్నావు, వాడు ఉండద్దా, నా ఇంట్లో ఉండద్దా, ఓర్తలేవు ఓర్తలేవు అని మాట్లాడుతూ కదా తీరైన మాటలు తీరించుకొని దిద్దించుకొని. ఇలా ఏమాయే
అరే నన్నేం చేయమంటావు, నాకు అర్థం కాదు. ఆడు చేసిన తప్పుకు ఏమిందిరా సమాధానం చెప్పత్తలేదా? బొమ్మ లెక్క నిలబడి చూసుడు అయితే తెలుసా? చేసేది చేసుకుంటా ఇప్పుడు నేను తిట్టబడతాను, మంచిగా ఉందా? నువ్వేంగా ఇద్దరిని తిడతాడు.
నా ఊళ్ళోకి వచ్చి ఇన్ని రోజుల నుంచి ఉన్నావు, చేసే తప్పు చేసినావు, మరి ఎవరి ఇజ్జత్ తీస్తా అనుకున్నావు, ఎవరి మానం సిగ్గు శరం తీస్తా అనుకున్నావు, అసలు సంగతి ఏంది ఏమనుకుంటున్నావు? మరి ఈ ఊళ్ళో నా ఊళ్ళో నేను ఉండన్నా, ఎక్కడికన్నా పోయి బతుకన్నా? అవునే సప్పుడు చేయవు.
నేను ఒకటి అనుకుంటే ఈడోటి చేయబట్టే మంచిగా రేవు కత్తాడు, పోరాడు బతుకుతాడు, 4 రూపాయలు సంపాదించుకుంటాడు, పని చేస్తాడు అనుకుంటే గీ భాగవతం కట్టిండు. రోడ్డు ఎవరైనా పండగ చేసుకుంటే రోడ్డు పూట నేను పోతే అయ్యప్ప సీన్ని పిలవాలని ఇంటికి వచ్చి రోడ్డు మీద కనబడితే ఫోన్ చేద్దరు 4 సార్లు, మళ్ళీ ఇంటికి వచ్చి పిలిస్తే నేను పోయి బుక్కడి బువ్వ తినత్తాల మనసు తృప్తావు. ఇలా గీయేశాలు కడతారు. నా తమ్ముడు నా తమ్ముడు నా తమ్ముడు, నీకే ఉన్నాడు తమ్ముడు. అవురా దూలం బాపు ఏమన్నా చిన్నోడు అనుకుంటున్నావా? చిన్న పోరనివి చిన్నోని లేకుండావా చెప్పు? ఇంకా పెద్ద మనిషి బిడ్డను ప్రేమిస్తావు నువ్వు. అక్క మంచిగా ఎగిరిసిన గుర్రం వల్ల తిరుగుతున్నావు, ఏం ఏర్పడుతుంది? 3 పూటలు తినుకుంటా. ఆయనకు ఎంత పతారుంది, ఎంత పేరుంది, 10 ఊర్ల పెట్టు తెలిసిన ఆయనే. వాళ్ళకి 10-20 ఎకరాల భూమి ఉంది, రేపు 10 లక్షలు అంటే ఖర్చు పెడతాడు. మంచిగా మనం ముగ్గురిని కలిసి టౌన్ లేసి తొక్కిస్తాడు. అప్పుడు ఏం చేస్తావు నల్లమకపోడా? ఆ దూలం బాపుకు 10 ఊర్ల పెట్టి పతారుంది, రేపు లొల్లైనా కానీ టౌన్లో పెట్టినా కానీ 10 లక్షలైనా పోతాడు, 10 లక్షలైనా పెడతాడు. నువ్వు పెడతావురా? నీ మోకానికి 10,000 లేవు. కానీ అక్క చేసే గౌరవం నువ్వు చేస్తివి, లేని భాగవతం కడితివి, సోకుల పడితివి, మంచిగా బండ్ల మీద తిరుగుతీవి, ఆరు సోపతి ఇంటి సోపతి బట్టి ఆయన దాన్ని ప్రేమిస్తే ఆయన ఇలా పంచాయతీ పోషం అక్కడ లొల్లు పెట్టుకుని వాయి పొట్టు పొట్టు తిట్టి ఇక రేపు పిలిపి ఏడు పిలిపిస్తాడో ఇక ఒక మేడ పెట్టుకుంటావు. ఆ దూలం బాబు అంటే ఉట్టోడు అనుకుంటున్నావా? అందరి నెంబర్లు ఉంటాయి ఆయన దగ్గర. అవునే, నీ తమ్ముని పేరు మీద 11 ఎకరాల భూమి ఉందని నాకు ఎందుకు చెప్పలేదే? అంటే మొగడంటే ఇలువలేదా? మొగడంటే పట్టింపు లేదా? ఇట్లా ఎందుకు ఎత్తానవే? ఇంకా అందరి ముందర పంచాయతీ పెట్టినాక లొల్లి పెట్టుకుంటే అంటావు, ఇక నా మొగనికే తెలియదు అని మాట్లాడుతీవి. అసలు నా గురించి ఏమనుకుంటున్నావే? ఏమనుకుంటున్నావు?
పోరని పేరు మీద 11 ఎకరాలు ఉంటే బగ్గ తిని తాగి మళ్ళీ ఇళ్ళ వంట అని చూస్తానవా? మళ్ళీ దవాఖాన వారుస్తాం ఏమనుకుంటాను? అప్పుడే కార్యం ఖరాబ్ అయిందట. ఇప్పుడు దవాఖాన వారచ్చు కాదు, నిన్ను బొందల గడ్డలు వారుస్తారు కొంటపోయి. ఇప్పుడు కార్యం కాదు, ఊపిరి తిత్తులో పిత్తులో ఖరాబ్ అవుతుంది, గప్పుడు అంటది నీకు. ఇప్పుడు కార్యం కాదు, ఊపిరి తిత్తులో పిత్తులో ఖరాబ్ అవుతుంది, గప్పుడు అంటది నీకు.
ఒరే ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిదా.
గదే గదే గట్ల మింగుతా గట్ల ఎక్కడ కాకుండా చేస్తానే నువ్వు నాకు చెప్పలే కదా.
తన్నించుకున్నట్టు అవుతుంది. మరి లేకుంటే ఎందుకు చెప్పాలి?
అవ్వా అవ్వా ఎవరన్నా ఏదున్నా కానీ భూమి ఉన్నా జాగున్నా ఇల్లున్నా ఇరువాటున్నా ఉప్పున్నా పప్పున్నా సాపత్తున్నా ఏది కానీ ఒక్క మాట మొగానికి చెప్పంది చేయరు. నువ్వు ఎట్లా చేసినవే నాకు చెప్పక?
నీ అయ్య సొమ్మ, నీ అవ్వ సొమ్మ, నా అయ్య సొమ్ము నా తమ్మునికి కాకుంటే ఎవరికి ఇస్తా?
కాకు కాకు
నీకు ఎందుకు ఇస్తా?
ఎందుకు చెప్పలే?
ఎందుకు చెప్పాలి?
ఇట్టి తీసుకో. నాకు నా అబ్బాయి సంపాదించిన కాడికి నాకు ఎంతో ఉంది కావచ్చు, ఏదో కట్టం చేసుకుంటా నేను బతుకుతున్నా.
ఎందుకు చెప్పాలి?
నాకు నువ్వు ఎందుకు చెప్పలే?
చెప్పా నేను.
ఎందుకు చెప్పవే?
నా పోరాడు నా తమ్ముడు ఎట్లా బతకాలి, ఆడు ఎట్లా బతకాలి చెప్పు మరి.
గింత తీటేశం కడతామని అనుకోలేదే, ఏదో ఎర్రగా బుర్రగా మంచిగా ఉన్నావు కదా అని నా ఎంబడ పడితే అయితే అయితే అని నేను కూడా నీ ఎంబడ పడి నీ అయ్యని ఒప్పించి మరీ వేసుకున్న లొల్లు పెడితే ఊళ్ళో ఊళ్ళో మంచిగా ఉంటుందని ఇట్లా చేస్తామని అనుకోలే నేను.
నిన్న ఎవరన్నాడు గుంజిగాడు?
మరి నా ఇంకెంబడి ఎందుకే ఎంబడ పడ్డావే నువ్వు?
నేనేం పర్లేదు, నీ ఎంబడి నువ్వే నీ అయ్యని దొల్లేవు, నీ అన్నం దొల్లేవు. పోయి తీసుకు చేసుకుందాం పోయే బాబు, పోయే అయ్యా పోయే అని అంటే ఊపుకుంటా.
అదే అదే మంది దొరకలేరని ఊళ్ళో ఊళ్ళో బస్ కిరాయి తక్కువ అవుతుందని వచ్చినా కానీ ఇట్లా మనిషిని బొర్రెత్తామని అనుకోలేదే. ఆనాడు అట్లా బొర్రేసినావు, ఇప్పుడు ఇట్లా బొర్రెత్తున్నావు.
ఇగో బా, నువ్వు ఎక్కువ తక్కువ ఏం మాట్లాడకు అక్కతోటి నాతోటి. కానీ
చూసిన వాడు ఎట్లా మాట్లాడుతుండో? ఇన్ను మిన్నేమన్నా అనున్నదా? ఎటు పడతాడే మాట్లాడతాడు, మళ్ళీ మర్రబడి మాట్లాడతాడు. రౌతం రౌతం ఆడుతుందిరా నీకు అన్న కొద్ది మాటలు వస్తున్నాయి బాగా. మళ్ళా బొరదెరవకిగా చేసిన భాగవతం మంచిగుందని అవ్వా మా ఊళ్ళంతా ఇజ్జతి వాయి నల్ల ముఖమాయ ముఖం ఇంకా నాలుగు వేసుకొని పోతా రేపటి నుంచి ఇట్లా. అక్కకు సిగ్గు లేపాయి, నీకు మానం లేపాయి.
ఇగో నా గురించి ఒక్కసారైనా కానీ తనతే తనిచ్చుకోరాదు, ఏమవుతుంది? అయ్యో బావేనా, గాయంత మాత్రం చేయలేవా? ఓ మొత్తం ఎగిరెగిరి పడతాడు అటు ఇటు. తినుకు ఇట్లా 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 అని కింది మీదికి ఎట్లా వెళ్తుందా ఏంది తినుకుతే? నాగు అడుగుకో కాసేపు. ఏమిటి కొడతాను అంతగానో, ఏమిటికి తినుకుతాను అంతగానో?
గంతగానం ఎందుకు ఉరుకులాడుతున్నావయ్యా? నాకు అర్థం కాదు. తన్నించుకో బామ్మర్దేనే, ఒక్కసారి తన్నించుకుంటే ఏంది నీకు? వెనకన వస్తుందా ముంగటన వస్తుందా? ఏందన్నా తన్నించుకో.
అంటే ఈ ఊళ్ళకి వచ్చి ఆడి ఈ భాగవతం ఆడితే ఈ జన్మానం పోలే, నీ నల్లముఖం కాలే తెల్లముఖం అయిందా?
నాకేం నల్లముఖం కాదు.
నాది ఏం పోలేదు, సిగ్గుశరం నాది ఏం పోలేదు, నీదే పోయిందని మాట్లాడుతున్నావు.
ఆడు మొగోడే, ఆడు మొగోడే,
రేపు టౌన్లో పెడతాడు, ఏం చేస్తావే నువ్వు?
ఉరిపించుకొస్తా.
ఎన్ని లక్షలు కూడా వేసి నువ్వు తమ్ముడు రోజు తమ్ముడు కైకిలు పోతివి, నువ్వు ఊరు ఊరికి కైకిలు చేతివి, ఉన్నాయా లక్షలు?
ఉంటాయి ఏడుంటే నీకెందుకు?
నేను కట్టం చేసి ఇచ్చిన కొద్దీ నేను మంచిగా 5,000 5,000 నీకు ఇస్తానా? పని చేసి మంచిగా నువ్వు చిట్టి కడతాను, రేపు 1,00,000 రూపాయలు అత్తే ఎత్తుకొస్తావు, ఆయనతో ఆట ఆడతావు. ఇది ఏం పోయింది? చేసి చేసి నా రెక్కలు చూడుపు ఏడ కానీ పని ఉంటే ఏడుకోను కానీ నీగో ఈ చేతులతోటి ఇగో బొబ్బలు వచ్చినట్టు అత్తని చెప్పు మన భూలోకులో పడ్డట్టు.
అయితే షిట్ ఎత్తుకుంటే నువ్వు తినవా? నేను ఒక్కదానే తింటానా పెట్టుకొని ఇట్లా? ఓ ఒర్రెదే ఒరుతాను తలగా వాడి.
అవునే ఓ బౌరూపులాడదానా, ఆట ఆడుతీవి మంచిగా తమ్ముని కూడా అంతా ఇట్లా కాదు గట్లా అని భయం చెప్పగా ఆయనతో ఆడే ఎగిడిచిన గుర్రముల ఆడు చేసే సప్పు ఏవట్టి. ఇప్పుడు మంచిగా ఉన్నదా? రేపు ఆ దూలం బాప వస్తాడు, మరి పంచాయతీ పెడతాడా, మరి మందిని పిలిపిస్తాడా, ఏం చేస్తాడు, టౌన్లో వేసి తొక్కిస్తాడా, ఏం చేస్తాడో నాకు తెలియదు. ఇక నీ తమ్ముడిని ఏం చేస్తావో, నువ్వేడ గంగల పడతావో, ఏందన్న గంగ పొంటి పోర్రి. ఇది నాలుగాను మంచి మంచి వాళ్ళకి వస్తుంది, మీకైనా వస్తుంది.
నోరు మీ బాడకావు శేషాంత చేసి ఇంకా అక్క తొక్క అనుకుంటా వస్తాడు. సిగ్గులేదురా బాడకావు. ఆడంగా అక్కడ తిట్లు తిట్టే, ఈడేం ఇట్లా తిట్టావటే నానమ్మకపోడు. నాడు నాడు.
నాకు వద్దు బాపు.
తిను బిడ్డ, నీకోసం అని ఇలా నాటు కూడా అందించిన.
వద్దు బాపు.
అయితే అనగా నీకు పూర్వంతో నువ్వు ఎందుకు తిరుగుతున్నావు బిడ్డ?
బాపు నాకేనంటే ఇష్టం.
అరే గంగులు, అరే గంగులు ఇటు రారా. అరే గంగులు, ఏ గంగులు ఇటు రా.
బాపు.
ఇంట్లో ఏమైతుంది, బయట ఏమైతుంది, అది ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది, ఎటు తిరుగుతుంది, ఏమంతోటి తిరుగుతుంది చూసలేయారా? అన్నీ నేనే చూసుకోనా?
ఎందుకు బాపు, ఏమైంది?
నీకు తెలియదా? తిరుగుతుంది కదా వానితోటి.
నేనేం చేయాలి బాపు? అది ఏడేడు తిరుగుతాను నాకేం ఎరక? నా దోస్తుగాంతో గట్ల చెప్తుందని నేను కలగాను ఏమన్నా?
అనక జబ్బలలో గుద్దుతే అక్కర రాకుండా పోవాలి బోసిడికే. నువ్వు నాకే ఎదురు మాట్లాడుతున్నావురా?
ఏంది బాపు ఎట్లా పడితే అట్లనే తిడతాను?
అవులే, నీకు భయం లేకుండా పోతుందిరా.
బాపు మంచిగా మాట్లాడు.
మరి లేకుంటే ఏందిరా మరి?
అది చేసిన తప్పు నేనేం చేయాలి?
నువ్వేం చేస్తావు నువ్వు చూసుకోవా?
ఎప్పటికి దానికి కావాలి కత్తరా?
కావాలి కాయాలి మరి, నా పని నేను పోతాను, నువ్వేం చేస్తావు పొద్దున్నాక? అసలు విషయం మర్చిపోయినా, ఆ 2 ఎకరాలు ఎవ్వందని అమ్మినావు, ఎందుకని అమ్మినావు? అదన నీ సొమ్మారా? నేను కష్టపడి సంపాదించిన పొలం అది, నాకు తెలియకుండా నువ్వు ఎట్లా అమ్ముతావురా?
అమ్మినా బరాబర్ అమ్మినా, నీకేమైతుంది? నా తాత ఆస్తి నేను అమ్ముకున్నా, నాకు ఆపద వచ్చింది కాబట్టి అమ్ముకున్నా, నీకేమైతుంది? నాకు హక్కు లేదా? నువ్వు సంపాదించినట్టు ఫీల్ అవుతానేందో?
అమ్మినవా? ఎవరికి అమ్మినావు, ఎవరిని అడిగి అమ్మినావు? అది
నా తాత ఆస్తి నేను అమ్ముకున్నా, నీకేమైతుంది?
నీ తాత ఆస్తి అయితే దాన్ని కాపాడింది నేను రా, నేను అన్నది నేను. నేను తలుచుకుని దాన్ని పొట్టు పొట్టు చేసేటోని రా. కొడుకుకు బిడ్డకు కావాలని దాన్ని కాపాడినావులే.
ఆస్త ఏ ఆస్తి? ఏ ఊరు నుంచి రాసిన ఆస్తి? నా తాత సంపాదించిన నాది, నీకు కూడా హక్కు లేదు. నీవు కాదు నీ తాత దిగచ్చినా కూడా చిల్లి గవ్వగా దానికి పోదు నీకు పోదు. ఆకిట్ల దుమ్మే పోయేమంటే అంటే ఆస్తి అంటానవేందో?
ఏంద్రా ఏమో చిల్లిగవ్వ చిల్లిగవ్వ అంటున్నావు. సంపాదించి నేను, కాపాడింది నేను. నువ్వేం బాగా మాట్లాడుతున్నావు ఏంద్రా నువ్వు? ఏమో.